కళ్యాణం అయిపోయింది భద్రాచలంలో. యాత్రికులందరూ వెళ్ళిపోతున్నారు. సో ఈసారి పోలీసు ఓవర్ యాక్షన్ ఎక్కువైంది ఎక్కువైంది. ఎందుకంటే సహజంగా విలేకరులకి ఒక సెక్టర్ కేటాయిస్తారు, ఆ దాంట్లో కూడా వేరే వాళ్ళు ఉన్నారు. సో విలేకరులు కూడా బయట వేరే దగ్గర అందరూ పడుకొని నిరసన వ్యక్తం చేశారు. ఏది చేసినా కూడా ప్రతి శ్రీరామనవమికి, వైకుంఠ ఏకాదశికి పోలీసుల ఓవర్ యాక్షన్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే కలెక్టర్లు చేతకాని వాళ్ళు అయినప్పుడు పోలీసు వాళ్ళు మొత్తం చేతిలో తీసుకుంటారు. సో ప్రతిసారి ప్రతి శ్రీరామనవమి లేదా ప్రతి ఉత్సవం భద్రాచలం జరిగేది మాత్రం మొత్తం పోలీసుల చేతిలోకి వెళ్ళిపోతుంది. ఇది ఇప్పటిది కాదు, దాదాపు నేను జర్నలిస్ట్గా ఉన్న దగ్గర నుంచి కూడా ఎప్పుడు కూడా జర్నలిస్టులకి పోలీసులకి మధ్య ఎప్పుడు గొడవలు అవుతూనే ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు అప్పర్ హ్యాండ్గా చేస్తుంటారు. సో ఇప్పుడు మినిస్టర్స్ కూడా ఎవరు రాలేదు, రాకపోయినా కూడా వాళ్ళు సహజంగా వాళ్ళు ఎక్కువ ఓవర్ యాక్షన్ చేస్తుంటారు పోలీసు. సో ఈసారి కూడా పోలీసు ఓవర్ యాక్షన్ ఎక్కువైంది. విలేకరులకి కేటాయించిన సెక్టర్లో వేరే వాళ్ళు ఉన్నారు, అంటే పోలీసు వాళ్ళకి సంబంధించిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు వీళ్ళు ఉంటారు ఎక్కువ. ఎప్పుడు కూడా శ్రీరామనవమి ఉత్సవం అన్నప్పుడు ఈ అధికారులు, వాళ్ళ ఫ్రెండ్స్, పోలీసు వాళ్ళు, పోలీసు వాళ్ళ ఫ్రెండ్స్, రాజకీయ నాయకులు వాళ్ళ ఫ్రెండ్స్, వీళ్ళు తప్ప సామాన్య మానవులకి ఉండదు. ఈవెన్ మీడియాని కూడా ఎవరిని కూడా అంతగా రానివ్వరు. ఇది భద్రాచలంలో ప్రతి సంవత్సరం జరిగే శ్రీరామనవమి తంతు కామన్గా జరుగుతూ ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం పోలీస్ వాళ్ళదే ఎక్కువ హవా ఉంటుంది. ఎక్కడికక్కడ బారికేడ్స్ కట్టేసి ప్రజలను కూడా రానివ్వకుండా అడ్డం పెట్టేస్తారు. వాళ్ళకి కావాల్సింది వాళ్ళు, వాళ్ళ బంధువులు, వాళ్ళ చుట్టాలు మంచుకుంటే చాలు. తర్వాత ఈ కలెక్టరు కలెక్టర్ కూడా నాకు తెలిసి ఏమి అంతగా సమర్థవంతంగా ఏం చేయలేదు. ఎందుకంటే యాత్రికులకు కూడా సరైన సౌకర్యాలు కలగజేయలేదనే ఫిర్యాదులుగా ఉన్నాయి. ఇది ఈరోజు ఇప్పుడే జరిగిన భద్రాచలంలో జరిగిన శ్రీ రామనవమి అంటే రామయ్య సీతమ్మల కళ్యాణ మహోత్సవం పూర్తయింది. రేపు పట్టాభిషేకం.